హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఇంట్లో ఏదన్నా కుకింగ్ వ్లాగులు చేసినామనుకోండి, వ్లాగులనే కాదు పండగలు వచ్చినా ఏమన్నా స్పెషల్ చేసినామనుకోండి, చేసినప్పుడు బాగానే ఉంటుంది, తిన్నప్పుడు బాగానే ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత వెనకలవన్నీ బోకులు, ఈ సంసారం క్లీన్ చేసుకోవాలంటే ఇంకా ఎంత టైం పడుతుందో అది మనకే తెలుసు. ఇంట్లో మొగోళ్ళది ఏముందండి, తింటారు పోతారు. ఏమన్నా అంటే నువ్వు చేసిన ఒక కురాకు బోకు ఎందుకు ఇంత చేస్తానవి అంటారు. ఇప్పుడు చూడండి బ్యాక్ ఏం జరుగుతుందో చూపించా, చూసి భయపడాకండి సరేనా. తిని పొట్ట బరువు అయింది, ఇంకా తోమలేక పోయి పడుకున్నాము. ఇప్పుడే లేసి వచ్చిన అయిపోయింది ఈరోజు వంట, అందుకోసమే ఇంత గందరగోళం అయిపోయింది. చెప్పినాం కదా లేటుగా స్టార్ట్ చేసినాము వంట చేసేది, అందుకోసమే చాలా ఆలస్యం అయిపోయింది అనేసి ఇంకా గబగబా ఆడేసి తిన్నాము. తింటానే ఇంకా మనసు రాలే పని చేయనికి. ఇదే అనమాట, నెవర్ బిఫోర్ ఎవ్వర్ ఆఫ్టరు, ఇట్ట ఎప్పుడు ఉండదు మా వంట రూము. ఈ పొద్దుంది లక్కీ పార్ట్, ఇదంతా క్లీన్ చేసుకునేక సుక్కలు కనపచ్చాయి. అంటే కుకింగ్ వ్లాగులు అయ్యే కాదు కదా, కుకింగ్ వెనకాల జరిగే మహాభారతాలన్నీ మనం తెలుసుకోవాలి కదా. ఇండియాలో అయిందంటే బయట వేసుకొని ఒక స్టూల్ వేసుకొని తోమో తోము తోమో ఒక చెత్త పీసు తీసుకొని తోమితే మొత్తం అన్నీ ఒక 10 నిమిషాల్లో క్లీన్ అయినిందు. ఈ సింకులో ఎప్పుడు తోమాలనో ఏమో. నేను బోకులు చేత్తో తోమితేనే మంచిగా అనిపిస్తుంది. ఆ డిష్ వాషర్లు ఇచ్చే ఏందో ఒక్కొక్కసారి ఏంటంటే ఏమన్నా ఎండిపోయినేటి బువ్వ చేసినట్టు ఉన్నాయనుకో, అవి సరిగ్గా క్లీన్ కావు, మళ్ళీ క్లీన్ చేసుకోవాలా. అబ్బా పెద్ద తలకాయ నొప్పి. ఎవరు అలవాట్లు వాళ్ళ లేండి. అలవాటు అంటే చాలా మంది కుకింగ్ వ్లాగులు ఇవి చూసి అంటారు కదా, పండగలప్పుడు మామూలుగా జరిగే వ్లాగులే చూసింటారు, దాని వెనకాల ఉండే వ్లాగ్ ఎప్పుడు చూసిండరు. పైన పటారం లోపల లొటారం అన్నట్టు ఉంటుంది పరిస్థితి.
ఏం చేస్తున్నావు కూర్చో.
వచ్చినాడండి మా మామ నిద్రపోయి ఇప్పుడు దాకా చూడు ఈ కుకింగ్ వ్లాగ్ అయిపోయింది, తినడం. కుకింగ్ వ్లాగ్ బాగానే చేసినాం, బాగుంది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయొద్దా బుజ్జి? ఎంత
ఎంతసేపు వన్సేపే కదా చేపు చేయించి 10 నిమిషాలు అయిపోతాయి.
ఏంది ఏంది 10 నిమిషాలా? ఇక్కడ చూడు ఫేస్ ఒకసారి లెఫ్ట్ రైట్ ఇచ్చుకో.
అది ఎందుకు చూపించారు? నా ముఖం కడుక్కోవాలా?
ఏంది
నేను ముఖం కూడా కడగలే బుజ్జి, ఎందుకు రికార్డ్ చేస్తున్నావు?
కాదు ఫ్రెండ్స్, ఇవన్నీ 10 నిమిషాల్లో అయిపోతాయి అంట ఫ్రెండ్స్. అననీకి చాలా ఈజీ బుజ్జి, రోజు అట్నే అంటావు, తోమేళ్ళకి తెలుస్తుంది.
సరే ఒక 10 నిమిషాలు కాదు 15 నిమిషాలు వేసి కొంతకంటే ఎంత పడతాయి?
15 నిమిషాలు కాదు, కరెక్ట్గా అరగంట తక్కువ పడితే అప్పుడు అడుగు.
యా
మొత్తం క్లీనింగు కడగడాలు అవన్నీ.
నాకు ఒక 20 నిమిషాలు అయిపోయి నేను చేపించా మొత్తం అంతా. జోకులు వచ్చాను అప్పుడు బెట్టు పెట్టు చేయకపోతాడు.
నిజంగా చేసావా? నిజంగా చేసావా?
రోజు నేను సోది పంచాది, నువ్వు చేయలేవు నువ్వు చేయలేవు అని. ఎందుకు చేయలేవు పిల్ల ఏమన్నా
నిజంగా తోముతావా?
ఉద్యోగం తోముతావా అంటే 20 నిమిషాలు నాకు నువ్వు అర్ధ గంట పైన అడుగుతున్నావు కదా, నాకు దాంట్లో సగం ఇయ్యి, 20 నిమిషాలు చాలు, నేను గడిపించా మొత్తం అన్నీ గడిపించా. ఒక $100 పెట్టు పెట్టు.
$100? 100 పెట్టలేను బుజ్జి, చాలా కష్టం.
సరే 50 పెట్టయితే.
$50? సార్ నిజంగా సీరియస్?
నువ్వే కదా ఇదేదో పెద్ద ఘనకార్యం అన్నట్టు చెప్తున్నావు, నేను చేయలేమని.
పోనీలే ఫ్రెండ్స్, ఒక $50 పోతే పోయింది, ఒక $50 పోతే పోయింది.
నేను అటుపోతా, నేను అటుపోతా.
తోమించ బుజ్జి రా బుజ్జి, బుజ్జి బుజ్జి రా బుజ్జి. నిజంగా $50 ఇచ్చా బుజ్జి, 20 నిమిషాల టైం సరేనా?
పెట్టు, ముందు పెట్టు.
క్లీనింగ్ మొత్తం క్లీనింగ్తో సహా.
చేయకపోతే నువ్వు 50 డాలర్లు నాకు ఇవ్వాలని చెప్పు.
బుజ్జి క్లీనింగ్తో ఈ కిచెనే బోకులు కడగాల, ఈ స్టవ్వు ఈ బండ అంతా క్లీన్ చేయాలా, సరేనా?
క్లీనింగ్ అంటే ఓన్లీ ఇది ఒక్కరవే. సరే పెట్టుకోవచ్చు. 20 నిమిషాలు వచ్చి, 20 నిమిషాలు.
ఎంత? 20 నిమిషాలు. సరే బుజ్జి, ఒకవేళ కంప్లీట్ చేయలేదనుకో నువ్వు నాకు ఇవ్వాల, కంప్లీట్ చేసావు అనుకో నీకు నేను ఇచ్చా,
సరే ముందే పెట్టు నువ్వు ఆడ. నేను నిన్ను నమ్మను. నువ్వు అయ్యో నిన్న కూడా పార్టీ ఇవ్వను.
ఖచ్చితంగా పెడతా బుజ్జి, నేను ఇచ్చా బుజ్జి, ఈరోజు ఖచ్చితంగా ఇచ్చా బుజ్జి,
నేను నిన్ను నమ్మను. నిన్న కూడా పార్టీ ఇచ్చాను, బొజ్జు కూడా ఇలా నాకు
ఈరోజు చూపించా. బాధ తెలియాలి ఈ వీడియో
బాధ లేదు బొక్కలేదు. నేను కూడా చూపించాను నీకు. 20 నిమిషాలు అడగచ్చు. నీ రోజు చెప్తాను నాకు ఇది ఓ గంటల గంటల పని అని. ఎందుకైతే గంటలు చూపి $50 పెట్టు పెట్టు, నేను ఇవ్వకపోతాడు.
సరే రా బుజ్జి, కడుగు రా బుజ్జి.
పెట్టి $50 పెట్టాడు.
సరే ఫ్రెండ్స్ ఎట్టొకట. సరే ఫ్రెండ్స్ అంటున్నాడు కదా, ఇదంతా 20 నిమిషాల్లో క్లీనింగు, బోకులు కడగడాలు అంతా అయిపోతుందంట.
మళ్ళీ $50 అడగకూడదు, అంతా అయిపోతుంది.
చూద్దాం.
You give me.
ఈ వీడియోకి బ్యాడ్ కమెంట్లు పెట్టాకండి, అంటే అబ్బాయిల చేత బోకులు కడిగిచ్చన్నారు అది ఇది అని. ఏం ఫ్రెండ్స్ మనమే దోమాలనా? ఎప్పటి నుంచో పెళ్ళైనప్పటి నుంచి రోజు నేనే దోముతానా, ఈరోజు ఒక్కరోజు దోమితే ఏం కాదులేండి. ఏం మొగోళ్ళు అనుకుంటారేమో ఏంది అటాటి పనులన్నీ చేపించానమని, ఏమి తప్పు లేదులేండి. ఎప్పుడన్నా అమ్మగారికి అట్లా బాగలేనప్పుడు హెల్ప్ చేస్తారు కదా, అప్పుడప్పుడు భార్యలకు కూడా హెల్ప్ చేయాలా, తప్పేం కాదు.
మేము చేయలేదా? చేసినాం కదా సెన్సార్లు. బొక్కలు కడిగేదేముంది పెద్ద ఇదే ఏమన్నా?
చేసిన. సరే బుజ్జి చేయి. ఎప్పుడైనా వంటలలో హెల్ప్ చేస్తాడు కానీ బోకులు కడగడాలు క్లీనింగ్ ఎప్పుడో అప్పుడు నాకు బాగలేనప్పుడు, నేను డెలివరీ అయినప్పుడు, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చేసినాడు. సరే కానీ బుజ్జి బెట్టు బుజ్జి
ఏం కానీ టైం పెట్టుకో. $50 పెట్టమని నువ్వు $50 పెడితేనే చేస్తాను నేను, లేకపోతే చేయను. నువ్వు $50 పెట్టు, నాకు $50 ఇయ్యి, నేను చేస్తాను, లేకపోతే నేను నమ్మను.
50 సరే బుజ్జి $50 ఎత్తుకొచ్చు ఉండండి, ఉండు బుజ్జి, ఉండండి ఫ్రెండ్స్ లెక్క ఎత్తుకొచ్చుకుంటా, నా దగ్గర ఉంది.
ఏంటి బుజ్జి రచ్చా?
ఇందో బుజ్జి నా 50 రూపాయలు, చి 50 రూపాయలు అంట, $50 ఇందో.
$50 ఏ నేను నిజంగా బొక్కలు కడగాలను ఇప్పుడు?
నేను ఫిక్స్ అయిపోయినా ఏంది మళ్ళా.
సరే ఈ బుజ్జి నీకు ఒకసారి చూపించాను, ఇంకోసారి రానా చూడు.
సరే బుజ్జి ఇందో బుజ్జి నీ 50 ఏది?
నేను ఇచ్చా దానికి మళ్ళీ
మళ్ళా గిల్లా ఏముండదు, పందెం పందెం పెట్టి ఇంకొక 50.
మళ్ళీ ఇచ్చా బుజ్జి, అయిపోయి తెచ్చుకో.
నాకు తెలీదు.
$50 పోయినాక మళ్ళీ నాది నేను ఇయ్యను అనొద్దు, ముందుగానే చెప్తాను, మూతి పగులుతుంది.
సరే బుజ్జి, సంవత్సరం నుంచి ఎగబెట్టుకుంటాను ఈ $50.
ఈ $100 ఎవరికి గెలిస్తే వాళ్ళకి.
సర్లే బుజ్జి,
ఓకే ఓకే, దేనికైనా ఆడుకో.
సరే బుజ్జి, కానీ బుజ్జి
You should ask me, I should ask you.
Okay. నేనేం అడగను, నువ్వేం అడగాకు. ఏమైంది బుజ్జి?
ఎవరు గెలిస్తే వాళ్ళకి, మళ్ళీ అడగకూడదు.
నేనేం అడగను, నువ్వు అడగాకు నన్ను.
నేనేం అడగను. Okay let's go.
సరే కానీ
బోకులు కడిపించా, 20 నిమిషాల టైము. నువ్వు ఎప్పుడన్నా మళ్ళీ ఇంకొకసారి ఇది పెద్ద ఘనకార్యం అని అనుకో, మూతి వగులుతో చెప్తాను.
20 నిమిషాలా? సరే బుజ్జి, కానీ బుజ్జి ఉండు బుజ్జి, టైం ఎంత అయిందో చూసుకో. టైం స్టార్టా బుజ్జి?
ఓకే పెట్టుకో,
బుజ్జి కరెక్ట్గా బుజ్జి 7:06 అయింది. కానీ బుజ్జి 7:06 అంటే 20 నిమిషాలు ఎంత బుజ్జి?
పెట్టుకో.
7:26 కల్లా పని మొత్తం అయిపోవాలా, సరేనా? సరే బుజ్జి. ఎట్లా కూడా ఈరోజు
మామిడికాయలు బయటే ఉంటాయా?
బయటనే మామిడికాయలు
మళ్ళీ ఈ పెట్టాలా ఈ పెట్టాలా అనుకోకుండా ముందుగానే అడుగుతాను.
అవన్నీ బయటనేలే. అమ్మయ్య, ఎట్లా కూడా బోకులు కడే పని అయిపోయింది.
అన్నీ పెట్టు.
ఏయ్
సర్లే
యా ఎత్తిపెట్టేది మళ్ళా మాట్లాడు.
ఓకే, ఏం లేదు, నేనే చేస్తాను.
అంత సీన్ లేదు. ఇంక నేను అసలు
20 నిమిషాలు టైం అన్నా వచ్చి. ఓకే, 7:26,
ఇదో చిటికిన వేలు కూడా దాకనీయ నా పక్క యాన్నే. కానీ
ఒక్క నిమిషం కూడా కాలేదు ఇప్పుడు దాకా. మరి ఇవన్నీ నిన్నటి అన్నీ ఎత్తుకోవచ్చు. వేయింగ్ మిషన్, ఆ మిషన్, ఈ మిషన్ అంటే
నాకు సంబంధం లేదు. నువ్వే కదా చెప్పినావు లేట్ అవుతుంది దాదా బెన్నె ఎంతసేపు నాకు ఆకలి అవుతుంది అన్నావు. అన్నీ అట్టే ఇసిపెట్టు మళ్ళీ క్లీన్ చేసుకుందాం అన్నావు. తిన్నాక ఎవడు చేస్తాడు? తినాల్సిన దానికంటే ఎక్కువ తిన్నప్పుడు
చూడండి ఫ్రెండ్స్, తిన్న ఏ అన్నీ పెట్టింది నిన్నే. కోడిగుడ్లు తుప్పలు
అది నీ కొడుకుకు వేసినాయి గుడ్డు. నువ్వే కదా ఫాస్ట్ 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 అన్నావు. నన్ను ఫాస్ట్ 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 అన్నప్పుడు నేను అట్లే చేస్తా పనులు. నేను స్లోగా చేసుకున్నప్పుడు నా పని నా స్టైల్ నాకు ఉంటుంది.
ఎంతసేపు నేను కడిగిపోతుంది.
కానీ బుజ్జి, కానీ బుజ్జి, నువ్వు కానీ బుజ్జి, నీకెందుకు బుజ్జి?
ఓ పెద్ద ఇదే అనిపిస్తుంది. మా హాస్టల్లో నెల రోజులు బట్టలు ఉంటాయి. నెల రోజులు లిటరల్గా నెల రోజులు బట్టలే కడగాము అసలు ఉతక్కోకుండా. అవన్నీ వేసి కరెక్ట్గా ఒక 2-3 గంటల్లో ముగ్గురు నలుగురు నెల రోజులు బట్టలు ఉతుకుతాం.
ఎందుకు బుజ్జి అంతసేపు ఏం చేస్తాను ఉతుక్కోకుండా? నెల రోజులు ఎందుకుంటావు?
హాస్టల్లో అట్టే ఉంటారు, నెలలు నెలలు ఉతకరు.
మేము అట్టుండం, అమ్మాయిలు వారం వారం ఉతుక్కుంటాం. ఈరోజు తెలియాలి ఆడోళ్ళకి ఉండే కష్టం విలువ తెలియాలి ఈరోజు. ఇంకొకసారి ఎప్పుడే కానీ నన్ను అనకూడదు. కానీ బుజ్జి,
కనుక
కానీ బుజ్జి,
నేను కష్టం ఉంటుంది, కష్టం లేదని చెప్పలే. కాకపోతే 20 నిమిషాలు అయిపోయింది, 2 గంటలు తీసుకో, 3 గంటలు పడుతుంది అంటే ఎందుకు పడుతుంది బుజ్జి?
అదంతా క్లీన్ చేయొద్దా? మొత్తం వాటర్ వేసి క్లీన్ చేయాలి.
ఇప్పుడు అయిపోయింది ఆల్రెడీ. నేను కడుగుతా కదా, ఫస్ట్ పైన ట్రైనింగ్ పోతే మిగతా అన్నీ పోతాయి.
అబ్బా ఊరికే ఊరికే అట్ట తుడిసి పైన పైన చేసిన నేను ఎట్టా క్లీన్ చేస్తానో అట్ట చేయాలి.
నువ్వు చేసినట్టే చేస్తున్నాను.
సరే కానీ చెయ్యి బుజ్జి, కానీ బుజ్జి, 20 నిమిషాల టైము చూద్దాం.
పాలు గీలు బోలు అన్నీ పెట్టావు వరుస పెట్టుకున్నాను.
నేను అన్నీ పెట్టినా అప్పుడు నేను క్లీన్ చేస్తానంటే నువ్వేమన్నావు? నాకు ఆకలి వచ్చాను అన్నావు. మామూలుగా అయితే నేను ఫ్రెండ్స్ వంట అయిపోతానే అన్నీ గబగబా కడిగేసి తర్వాత అన్నం తింటా. ఎందుకంటే తిన్నాక నేను చేయలేను పని.
సోప్ ఉందా లేదా?
సోపు ఉంటుంది, అన్నీ ఉంటాయి చూడు.
సోప్ అన్నా చూపి అట్లీస్ట్.
నేను ఏం చూపిన చెప్పినా కదా,
మూతి పగులుతుంది నీకు ఇచ్చినా నాకు ఇస్తున్నా.
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. పందెం స్టార్ట్ అయింది, నా చిట్టికన ఏలు కూడా ఆ కిచెన్లోకి రాదు, నాకు సంబంధం లేదు.
కాకపోతే
<giggles> అమ్మా మామూలుగా అయితే నేను వంట అయిపోతానే ఆ బోకులు ఏమన్నా ఉంటే గబగబా కడిగేసుకొని, ఓన్లీ తెల్లెలు అవి ఉంటాయి, మళ్ళీ వాష్ చేసుకుంటాం. ఈసారి ఏందంటే ఈ వీడియో పుణ్యమా అని అన్నీ ఆటాడ పెట్టి, అది కాక ఆకలేస్తుంది, ఆయన ఏం తినలే పొద్దున్న నుంచి. సో అట్ట చేయాల్సి వచ్చింది. అనుకోకోకుండా కిచెన్ అట్ట తయారైంది. అయ్యగారు క్లీనింగ్లో చాలా బిజీగా ఉన్నాడు. మామ, ఓ మామ,
మూతి వదులుతుంది కదిలిస్తే
ఏం చేస్తా
అంతే, సగం పని అయిపోయింది. ఎన్ని చేసే పనులు ఏం చేస్తాను అంటే సూప్ ఉంటుంది. నాకు నెలకు సరిపోయేది పెట్టావు ఇక్కడ చూడండి అక్కడ పెడతావా
అబ్బా నువ్వు వచ్చినావని ఏం పెట్టలే, రోజు అట్లే ఉంటాయి. కాకపోతే ఎప్పుటప్పుడు తోముతాం కాబట్టి కనపరాలే. కానీ
ఎన్ని?
ఎప్పుటి రోజు అన్నీ ఉంటాయి సార్, నువ్వు వచ్చినావని కొత్త ఎందుకు బుజ్జి దాన్ని బ్లాక్ చేసినావు?
నేను ఎందుకుంటా పెళ్ళాము రోజు నేనేం చేయలేను, అన్నీ పోసి పెట్టావు దీంట్లో పేపర్లు గీపర్లు అన్నీ.
నేనేం వేయవర్షు, నువ్వే కదా ఇసిరు కొట్టినారాడ.
నేను బ్లాగ్ చేస్తున్నాను, నేను బ్లాగ్ చేస్తున్నాను చెప్తాను.
గ్లౌజులు కావాలనా?
ఏం వస్తుంది
ఆడ ఏం వేయలేదులే, ఫుడ్ ఏం లేదులే దాంట్లో. అదేందో అది పేపర్ నాప్కిన్ వేసినారు మీరే. కానీ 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 టైం అవుతుంది, టైం అవుతుంది. 6 నిమిషాలు అయింది,
మూతి వదులుతుంది.
6 నిమిషాలు అయింది బుజ్జి. ఏంది బుజ్జి ఇంతసేపు చేస్తాను?
నువ్వు లాస్ట్లో చూడు,
ఫస్ట్ ఏమన్నావు? 10 నిమిషాలే అన్నావు. నేను పాపం లేని 20 నిమిషాలు.
10 నిమిషాలు మూతి వదులుతుంది. నేను 10 నిమిషాలు చెప్పినా అంటే నీకు 20 నిమిషాలు చెప్పినా నేను.
నువ్వే కదా,
ఇవన్నీ ఏడు ఆడ పెట్టావు. ఫస్ట్ నీ బోకులు సర్దిమన్నావు కదా, మళ్ళీ కథలు పడుతున్నావు.
నేను అందుకే చెప్పిన,
అప్పుడు బోకులు సర్దాల్సిన అవసరం లేదా?
నేను అదే కదా చెప్పిన, అన్నీ చేయాలంటే నాకు గంట పడుతుంది అని చెప్పిన మొత్తం క్లీనింగు. నువ్వేమన్నావు?
ఎందుకు పడుతుంది?
20 నిమిషాలు అన్నావు. నేను క్లీనింగ్తో సహా చెప్పిన.
నేను చేపించా అసలు ఓకే, గమ్మున
ఓకే ఓకే, కానీ ఎట్టంటే అట్ట కాదు, నీట్గా పెట్టాలా.
నీట్గానే పెడతాను నేను, నీలాగా పెట్టాను.
నాలాగా నేను బాగానే పెట్టుకుంటాలే, కానీ మీ సుపుత్రుడు వచ్చినాకనే అట్టయింది.
ఓకే, నేను అడిగిపించా, నీకు ఎందుకు అర్సా ఊరికే running commentary.
ఆ పక్క డోర్ Open చేసి పెట్టుండవు బెయ్, నేనేంటి ఆ పక్క డోర్ ఓపెన్ చేసి పెట్టిండవు, డోర్ మీ
Don't disturb me, okay? Disturb చేస్తే తొండి నేను అంతా నీకేం పని? నేను మళ్ళీ చేసుకుంటాను, నీదేం పోతుంది?
ఓపెన్, నాకే అన్నీ క్లోజ్ చేయాలి.
నీవేమైనా క్లోజ్ చేయమని చెప్పినావా? సోపు ఇవ్వలేదు అప్పటి నుంచి నాకు.
బ్యాడ్
నువ్వు
కమెంట్స్ పెట్టాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఫన్నీగా చేస్తాను. అంటే ఫన్నీగా అంటే నేను నా కొద్దీ నేను గమ్ముగా మీతో వ్లాగ్ చేసుకుంటానే, కుకింగ్ వ్లాగ్ వెనకాల ఎంత ఇది ఉంటుంది అని వచ్చినాడు మధ్యలో, ఎవరు రమ్మన్నారు నాకు సంబంధం లేదు. బ్యాడ్ కామెంట్లు పెట్టాకండి, అప్పుడప్పుడు ఇటాటి బాధలు తెలియాలే వీళ్ళకి కూడా. అమ్మా లేకపోతే మాటకు ముందు మాట వెనకాల 4 బోకులు లేవు, ఇంతసేపు ఏం చేస్తానావు నువ్వు వంట రూమ్లో, ఏం చేస్తానావు నువ్వు వంట రూమ్లో, ఈ పొద్దు తెలుసు.
నేను ఇప్పుడే మాట్లాడను, నాకు మాట్లాడతా. ఓకే,
కానీ కానీ ప్రేమ కోసమే వలలో పడని పాపం పసివాడు,
మూత పగులుతుంది నుంచోకుండా ఇంకా 20 నిమిషాలు అయిపోయా.
పందెమే చెయ్యట్నే ఉంటుంది అయ్యగారు.
నేను నీకు దాని తర్వాత ముసలి ఎప్పుడైనా గంట పడుతుంది, 3 గంటలు పడుతుంది అనుకో, అప్పుడు చెప్తా.
సరే కానీ okay, everything should be clean and clear.
Okay
Okay okay.
Okay madam.
20 నిమిషాలు, 20 నిమిషాలు.
ఓకే, అన్నీ పెట్టావు, బట్ స్టిల్ నేను కడిగిపిస్తా కదా నీకు ఎందుకు?
Okay Bujji,
Neat and clean. Okay,
neat and clean. Okay, బాగా పోవాలా, బోకులకి ఏమే కానీ అతుక్కొండద్దు, మంచిగా తోమాలా, మంచిగా తోమాలా, సరేనా? ఏడన్నా ఏమన్నా ఉంటే
సార్కి మాట్లాడతానే అనుకో,
నాకేం పని లేదు, నేనేం చేయాలి ఇప్పుడు?
మూత గమ్మున
నాకేం సంబంధం లేదు, నాకేం పని లేదు ఇప్పుడు, పని లేను నువ్వు కాదు బుజ్జి.
బోకులు అడుగు అంటే గంట పడుతుంది.
ఇప్పుడు మాట్లాడుతుంటే కోపం వచ్చిందంటానవే నన్ను కూడా, నేను కూడా పని చేసేటప్పుడు అట్నే కదా అంటా అంటావు పుల్ల.
నీ జోలికే రాడు మాట్లాడేది.
ఎందుకు రావు? అవి రెండు బోకులు ఏం చేస్తున్నావు నువ్వు, అప్పటి నుంచి ఎప్పుడు వంట రూమ్లోనే ఉంటావే అంటవే. కానీ ఇంకా నీకు ఒక పూటయే పెట్టినా. అట్టే ఉండాలి ఫ్రెండ్స్, అట్టే ఉండాలి. ఇంకొకసారి అనుకోకుండా ఉంటాడు ఫ్రెండ్స్. ప్రతిరోజు తెలుసా నేను పని చేసేటప్పుడు వచ్చాడు ఎక్కిరిచ్చి అంటాడు, ఇది ఇంతసేపు ఎందుకు పడుతుంది, అది అంతసేపు ఎందుకు పడుతుంది, నువ్వు ఇంతసేపు ఎందుకు చేస్తాను, వంట గట్టిగా అరగంట, బోకులు గట్టిగా 10 గంటల 10 నిమిషాల్లో అయిపోతాయి. 10 నిమిషాల్లో బోకులు తోమడము, అరగంటలో వంట 40 నిమిషాలు, కసువు తోపడము ఒక 10 నిమిషాలు, గట్టిగా 50 నిమిషాలు పని ఉంటుంది నీకు, దానికి ఎందుకు అట్ట చేస్తానవే అంటాడు. దోము బోకులన్నీ నొక్కులు పోతాయి, సౌండ్ చేస్తాను పగిలగొట్టినావనుకో, అసలే నేను అపురూపంగా చూసుకుంటా అంట దాంట్లను.
అని పెద్ద కథ చెప్తాను సార్.
యానన్నా ఏమన్నా ఉన్నదో
ఇదంతా పోదు. అది చూడు, కడగాలి నేను మళ్ళా దాన్ని.
నాకు సంబంధం లేదు. కానీ
అది చూసి చెప్పు, ఇప్పుడే కడగాలంటే మళ్ళీ కడుగుతుంది.
అదేందది,
అది పోవట్లేదు, పోదు అది.
అది ఏందో మచ్చ.
అది స్టీమ్ది.
కానీలే,
మళ్ళీ ఇది పోలేదు అది పోలేదు అన్నాం అనుకో, అమ్మ ఏడు 19
నాకు సంబంధం లేదు. ఇంకా ఎన్ని ఉన్నాయి? ఫ్యూ మోర్
ఇంకా బొచ్చుడున్నాయంట.
అయ్యే అవన్నీ ఉన్నాయి, అవి అయిపోవాలా, ప్లస్ సింక్ కూడా క్లీన్ చేయాలి. ఓకే
నీకు మూత ఎంత పగులుతుంది కథలు చెప్పినా ఉంటే సార్కి ఒకటి చెప్పినా ఉంటే నువ్వేం చెప్పినా ఇది ఒక్కరో కడగమని అంతే.
బుజ్జి, నేనేం చెప్పినా అంతా రికార్డ్ అయ్యింది వీడియోలో. నువ్వేమన్నావు బుజ్జి, నువ్వు ఎట్ట చేసావో నేను అట్ట చేస్తా 20 నిమిషాల్లో అన్నావు. ప్రతిసారి నేను సింక్ కూడా క్లీన్ చేస్తా.
కానీ లేదు, ఓకే, నేను ఎంతసేపు
అంతా క్లీన్ చేయాలి, సరేనా? లాల లాలలే లాల లాలే లాల లాలే. బుజ్జి ఆకలేస్తుంది, ఏమన్నా స్నాక్స్ అందించావా రోన్ని?
ఎందుకు ఆకలి అవుతుంది?
రోన్ని ఆడుండే అంది బుజ్జిట్ట.
బూతులు పెడతారు జనాలు,
ఏమని? ఎందుకు తిడతారు?
జనాలు అందరు తిడతారు బుజ్జి.
ఎందుకు
నా చేత బోగలు కడుగుతాను.
జనాలు తిడతారు? ఏం ఫ్రెండ్స్, ఎప్పుడు ఆడోళ్ళే కడగాలనా? తిడతారా నన్ను? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను గమ్ముగున్నా, నేనేమన్నా అడిగినానా తోమ్మని? వచ్చి చెప్పినాడు కదా, మళ్ళీ తిడతాడంటారు నన్ను. ఎందుకు తిడతారు?
10 నిమిషాలు అయిపోతుంది అంటే సరే పోనీ నాకు 20 నిమిషాలు పడుతుంది, 30 నిమిషాలు తీసుకో, గంట ఎందుకు పడుతుంది?
నేను ఇంకా డీప్ క్లీనింగ్ చేస్తా, మొత్తం అంతా నీట్గా సబ్బేసి రుద్ది పొయ్యి గియ్యి సింకు అన్నీ సబ్బేసి రుద్ది నీట్గా చేస్తా.
ఉంటావు.
నేను నిక్కు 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 అంటావు కదా, ఈరోజు ఎవరు నిక్కో అర్థమవుతుంది. కానీ నేను నిదానంగా చేసుకునే నీట్గా చేసుకుంటా.
ఓకే,
కానీ ఇట ఎవరు చేసిండ్రేమో, ఏం తప్పులేదులేండి ఫ్రెండ్స్, ఏం భయపడాకండి. మనమేం రోజు దోమీయలేదు కదా, ఆయనే వచ్చినాడు పందానికి, నేనేం చేయాలి? ఇందో $50 పందెం కూడా పెట్టినా, ఇదో ఈయనే బండ మీదే పెట్టుండ. ఎవరు గెలుస్తారో చూద్దాం. చాలా రోజుల నుంచి ఎగబెట్టుకోండా సేవింగ్స్. ఫ్రెండ్స్ టైం ఎంత అయిందో చూద్దామా ఇప్పుడు? ఓరియా ఓరియా 7:22 అయింది friends. 4 more minutes. Hurry up hurry up hurry up, you can do this, hurry up hurry up. చూడు బుజ్జి, ఇట్లాంటి భార్య ఎవరైనా ఉంటారా బుజ్జి?
మోదీ వదులుతాను చక్కగా
పందెం వేసినా కూడా నాకు అట్లాంటి కుళ్ళు కుతంత్రాలు ఏం లేవు బుజ్జి. నిన్ను నేను మోటివేట్ చేస్తాను, you can do this, you can do this. కానీ కానీ బుజ్జి, కానీ కానీ బుజ్జి, you can do this.
soap బాగలేదు బుజ్జి, నీది
ఏ నువ్వు కొనకొచ్చిందే మళ్ళీ నన్ను సో బాగలేదు ఇంకా చెప్పు, స్క్రబ్బర్ బాగలేదు
స్క్రబ్బర్ కూడా బాగలేదు బుజ్జి, బాగా రాసు బాగాలేదు బుజ్జి, సోప్ కూడా బాగాలేదు.
నా అదే చెప్పేది. ఇంకా చెప్పు, సోప్ బాగాలేదు, స్క్రబ్బర్ బాగాలేదు, బోగులు కూడా బాగలేవు.
బోకు నేను చెప్తాను లేదు బుజ్జి,
Okay okay, 3 more minutes, hurry up hurry up, you can do this, you can do this, hurry up hurry up.
నీకు మోతి బొగలతో చెప్తాను. పోగ చేయించి నన్ను డిస్టర్బ్ అయిపోకుండా.
కింద పడింది ఎత్తు, నేనెందుకు ఎత్తుతా? Hurry up, you can do this, hurry up.
నీకు మోతి నిజంగా పగులుతా
ఎందుకు బాగుంటుంది బుజ్జి?
చేపించేది కాకపోతే కథలు పడతాను.
బుజ్జి నేను మోటివేట్ చేశాను బుజ్జి. ఇప్పుడు క్రికెట్ ఆడేటప్పుడు, ఏమన్నా ఆటలు ఆడేటప్పుడు you can do this, come on come on అంటానులే అట్లా.
అది మోటివేట్ చేసినట్టు లేదు.
నాకు సంబంధం లేదు కానీ బుజ్జి. ఫ్రెండ్స్
బుజ్జి 25 నిమిషాలు చెప్పినావు కదా,
26 నిమిషాలు, 2 more minutes.
25 నిమిషాలు చెప్పినావు నాకు. 7:31కి అయిపోద్ది కదా.
ఏడ 31, 7:06కి స్టార్ట్ చేసినాం.
కాదు బుజ్జి,
20.
బుడబుక్కలు అన్ని ఎత్తుకొని వచ్చి 3 రోజులు పెట్టి అన్ని కడమని చెప్తే ఎట్ట బుజ్జి? బోకులు కడమని.
నాకు సంబంధం, నేను ఏం చెప్పలే, నువ్వే కదా చూసుకున్నావు ముందు ఎన్ని బోకలు ఉన్నాయా, ఎంత రోత ఉందా ఈడని.
ఓకే బుజ్జి, నేను ఏం చూసుకోలే. నేను నా పాడికి నేను నిద్రపోయి లేచి వచ్చాను, నా చేత బొక్కలు కడిగిస్తాను 50 రూపాయలు పెట్టి పెట్టి.
నేను చెప్పిన బుజ్జి ఇదంతా చూడు ఎంత రోతగా ఉందో అంటే, ఏముంది ఇది, గట్టిగా 10 నిమిషాలు లేదంటే 20 నిమిషాలు.
సరే పోనీ బుజ్జి, నాకు 20 నిమిషాలు పడితే నువ్వు ఎంతసేపట్లో అయిపోయావు బుజ్జి?
Hi friends, 2 more minutes. ఏ 2 more minutes Bujji, 2 more minutes. 120 సెకండ్లు ఉంది Bujji, you can do this, come on.
దీంట్లో ఎంత పోసినావా ఏంది నువ్వు?
ఏం పేసినా నాకు సంబంధం లేదు బుజ్జి.
సంగతి ఎంత ఉంది
ఓకే ఫ్రెండ్స్, $50 విజయవంతంగా నేనే గెలిచిన
ఏంది? ఓకే ఫ్రెండ్స్ చేసుకో, నాకేం,
ఫ్రెండ్స్. మోసం ఇది తొండి. చూడండి ఫ్రెండ్స్, కెమెరా మొత్తం ఆపేసి కెమెరా లాక్కొని టైం సెట్ చేసినాడు బుజ్జి. అట్ట సెట్ చేయొద్దు బుజ్జి. బుజ్జి అయినా బుజ్జి
నేను అన్ని కడిగిపించాను, మూతి పగులుతుంది. నువ్వు ఎన్ని కొత్త తెచ్చినావు, బట్ స్టిల్ అయినా కూడా నేను అన్ని కడిగిపించాను కదా నీకు 20 నిమిషాల్లో.
మోసం తొండి. అవన్నీ నాకు సంబంధం లేదు, నాకు అవన్నీ సంబంధం లేదు.
నువ్వు గంట పడుతుందన్నావు, నేను 20 నిమిషాలు అయిపోయించిన. ఈ కొత్త తెచ్చినావు కదా, ఒక నిమిషం 2 నిమిషాలు ఈ కొత్త దాంట్లో, ఈ కొత్త దాంట్లో కానీ 2 నిమిషాలు.
బుజ్జి ఎవరన్నా టైం మారుస్తారా ఫ్రెండ్స్? దీంట్లో చూసినారా టైం సెట్ చేసినాడు, 5 నిమిషాలు వెనక్కి పెట్టినాడు. అమ్మా నేను ఒప్పుకోను.
7 నిమిషాలు పెట్టినాను అయింది, నువ్వు ఒక నిమిషం ఉంది.
చూడు ఫోన్లో చూపించమంటావు,
నువ్వు కొత్త తెచ్చావు, నువ్వే కదా కొత్త తెచ్చావు.
ఫోన్ రికార్డులో ఉంది లేకోకుండా.
నువ్వు కొత్త లేకుండా అంటే నేను కరెక్ట్గా టైం కల్లా అయిచేస్తుండేవాడిని.
నో, నాకు సంబంధం లేదు. చూడండి ఫ్రెండ్స్.
అయినా కూడా అయిపోయినాయి ఇక్కడ.
ఓ నో నో,
నువ్వు నానాకడండి ఇక్కడ 36, నువ్వు బో సింక్ 2 మినిట్స్.
నువ్వు ఫస్ట్లో ఏం చెప్పినావు బుజ్జి వీడియో స్టార్ట్ కాకముందు?
నేను అన్నీ ఏం చెప్పాలా నీకు, సింక్ కడగనీకి 2 నిమిషాలు ఉందని
మొత్తం క్లీనింగు నువ్వు ఎట్ట చేసావో అట్ట చేసే,
అట్లా ఏం చెప్పాలా నీకు? నేను బోకులు కడగనీకి 20 నిమిషాలు అని చెప్పినా నేను.
నాకు సంబంధం లేదు, నువ్వే చెప్పినావు.
బట్ స్టిల్ బోకులు 20 నిమిషాలు అయిపోయినా లేదా గంట పట్టిందా? సెట్ చేసిన బుద్ధి నేను. ఈ బోకులు సింకులు కడగమని చెప్పాలా, నువ్వు బోకులు కడగమని చెప్పినావు నాకు.
నేను అరగంట చెప్పిన, నేనేం గంట చెప్పలే, నేను కూడా అరగంట పడుతుందని చెప్పిన.
గంట చెప్పినావు నాకు,
వీడియో రికార్డులో ఉంది, చూసుకుందాం సరేనా?
సీన్ లేదు.
నేను అరగంట పడుతుందని చెప్పిన, నువ్వు కూడా అదే
గంట పడుతుందంటే నీ దాంట్లో సగం ఇవ్వు నాకు, నేను సగం చేస్తాను నేను సగం నిమిషాల్లో.
వీడియో రికార్డులో ఉంది.
లేకపోతే గంట అయితే 5 నిమిషాలు నా తేడా నీకు నాకు. నువ్వు ఇంత ఫాస్ట్ చేసావా?
సి కెమెరా ఉంది.
నువ్వు ఇంత ఫాస్ట్ చేసావా?
నేను ఎందుకు చేయను?
ఇంత ఫాస్ట్గా అరగంట కాదు నువ్వు చెప్పింది, గంట అయిపోయినావు నాకు.
నేను అరగంట చెప్పినా కదా, చేసిందేమో. నేను అరగంట చెప్పినా నువ్వు అదే అరగంట తీసుకున్నావు.
నాకు గంట అయిపోయినావు నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్, మనమే పందెం గెలిచినాం ఫ్రెండ్స్, అంత సీన్ లేదు ఫ్రెండ్స్.
మూతి పగులుతుంది ఆ డబ్బులు
హాయ్ ఫ్రెండ్స్, $100 మనకే వచ్చింది ఫ్రెండ్స్.
ఆల్రెడీ అయిపోయిందంటే
ఇండియా వచ్చినప్పుడు పార్టీ చేసుకుందాం ఫ్రెండ్స్.
పాము కోసం చెప్తాను.
ఇండియా వచ్చినప్పుడు పార్టీ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఎన్ని కింద పోసుకున్నావు సోది ముఖం వేసుకొని వచ్చి.
ఏంది నాకు సంబంధం లేదు. ఇండియా వచ్చినప్పుడు పార్టీ చేసుకుందాం ఫ్రెండ్స్.
బట్ స్టిల్ ఒక్క నిమిషంలోనే అయిపోయింది కదా, ఒక్క నిమిషమే లేటు.
ఏడో ఒక నిమిషం వెనక్కి తిప్పి, టైం వెనక్కి తిప్పితే
వెనక్కి ఏం తిప్పాలా నేను, మూతి పగులుతుంది.
10 నిమిషాలు లేట్ చేసినాడు ఫ్రెండ్స్.
నువ్వే కదా బోకులు ఆడున్నాడు ఎత్తుకొని వచ్చినావు, అందుకే ఒక నిమిషం ఎక్స్ట్రా పెట్టా అంతే.
అంత సీన్ లేదు, ఆడ నాలుగే తీసుకొని వచ్చింది, ఆడే ఉన్నాయి కదా, అయ్యేమి ఆడ లేవు కదా నాకు సర్లే అవి తీసేసినా కూడా నువ్వు ఆడికి టైం అయిపోయింది.
నువ్వే కదా అన్ని బొక్కలు తెచ్చావు, దానికి ఒక నిమిషం పడుతుంది కదా సోప్ పెట్టి కడిగేదానికి. అది ఎప్పుడో అయిపోయింది, నేను ఊరికే కడుక్కుంటాను ఇంకా.
అప్పటికి ఇంకా సింకు కడగలే, సింకు కడగలే, ఏం కడగలే.
సింక్ ఏమైనా 4 గంటలు పడతా, 20 సెకండ్లు సింక్ కడుగుతా నేను.
అబ్బా 20 సెకండ్లు అంత సీన్ లేదు, కనీసం నిమిషం పైన పడుతుంది.
అవును, అంత సీన్ ఏముంది
ఇంకా దాంట్లో ఉండే చెత్త పడేయలే, ఆ కసువు అంతా అట్టే ఉన్నింది సింక్లో.
ఏడు చూపి.
ఇప్పుడు పడేసినాక ఆడుందంటవే.
నేను ఆల్రెడీ నీట్ కడుక్కున్నా బుజ్జి, అది 20 సెకండ్లే పడుతుంది.
అవన్నీ సంబంధం లేదు ఫ్రెండ్స్, సంబంధం లేదు ఫ్రెండ్స్. $100 వచ్చినాయి ఫ్రెండ్స్, అంటే 6000 లెక్క ఫ్రెండ్స్. మనందరం తినచ్చు ఫ్రెండ్స్,
20 సెకండ్లు అయిపోయింది.
బిర్యానీ వచ్చేది ఫ్రెండ్స్.
నీకు మూతి పగులుతుంది ఫ్రెండ్స్.
6000కి ఎన్ని బిర్యానీలు వచ్చాయో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు గెలిచినా అంటావు,
యా నేనే గెలిచిన. ఇటు అటు లెక్క అంతా ఎగబెట్టుకుందాం ఫ్రెండ్స్. అప్పుడప్పుడు పందాలు కాసి ఇటు అటు లెక్క ఎగబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇంటికి వచ్చినాక బిర్యానీ పార్టీ చేసుకుందాం ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, పాపం ఫ్రెండ్స్,
నా వంద నాకు ఒక్క నిమిషంలోనే అయిపోయింది నాది.
లెక్క ఇచ్చేదేం ఉండదు కాదు ఫ్రెండ్స్, పాపం లేండి ఫ్రెండ్స్, నాకు హెల్ప్ చేసినాడు పాపం, అరగంటలో అయిపోయి చేసినాడు, గ్రేట్. అంటే అబ్బాయిలు అట్ట చేయడం మంచిదే కదా.
ఒక్క నిమిషమే అయింది, అరగంట కాదు, ఒక్క నిమిషమే కరెక్ట్. ఒక్క నిమిషం లేట్ అయింది అంతే.
ఏదో ఏదో ఆట బట్టి నీకంటానా, పాపం అన్నీ క్లీన్ చేసినాడు గబగబా. Thank you thank you thank you Bujji,
ఇప్పుడు అయిపోయినాయి మొత్తం. మూతి పగులుతుంది. Thank you. $100 $100 అడగ.
thank you Bujji, thank you Bujji. ఇది పందెం పందెమే, పేకాట పేకాటే. ఏమండి శ్రీవారు సహాయం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి, ఎంతో రుణపడి ఉంటుంది.
టైం వస్తుంది, టైం వస్తుంది చెప్తాను.
చాలా చాలా ధన్యవాదాలండి, ఎంతో రుణపడి ఉంటానండి. Thank you, thank you so much అండి.
అవి అయిపోయింది, నువ్వు లాస్ట్లో
నాకు తెలుసు ఫ్రెండ్స్, మా ఆయన నా కాడికి చాలా ఫాస్ట్గా పనిచేస్తాడని, కాకపోతే ఆ బొక్కులన్నీ తప్పించుకోవడానికి సరే దొరికినాడు కదా అని తోమ్మని చెప్పిన. నేను ఒకరో నిదానం ఫ్రెండ్స్ మా ఆయన కంటే, మా ఆయన చాలా ఫాస్ట్గా చేస్తాడు పని. ఏదైతే ఏంలే, ఈరోజు నాకు పని తప్పిపోయింది. Thank you, thank you so much. Video పుణ్యమాని ఎట్టో లక్కీగా వీడియో ఆన్ చేసి పెట్టుకున్నా, ఎందుకో అనిపించింది కడుగుదాము, వ్లాగ్ తీద్దాము, చూపిద్దాము ఒకసారి అని. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూపించా ఎంత మంచి క్లీన్ చేసినాడో చూడండి ఫ్రెండ్స్. ఫ్లోరింగ్ కాడ నుంచి స్టార్ట్ చేసి మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టినాడు. వావ్, జిల్ జిల్ జిగా క్లీన్ క్లీన్ ఏ మొత్తం క్లీన్ చేసి పెట్టినాడు. Good boy. ఎంతైనా మా ఆయన చాలా మంచివాడు, చాలా నీట్గా చేసి పెట్టినాడు.
సోది చెప్పుకోకుండా అయ్యి బుజ్జి 100 చూడండి ఫ్రెండ్స్, లాస్ట్లో అక్కడెక్కడో బోకులు ఉంటాయి అన్ని ఎత్తుకొని వచ్చింది. లాస్ట్లో ఒక నిమిషం కోసం చెప్పుకోకుండా ఆయన తెచ్చిచ్చింది.
కాదు అప్పటికి ఇంకా సంగటి కుండ ఉంది ఫ్రెండ్స్. అన్నే సంగటి సంగటి సంగటి
సంగడికుండా అయిపోయింది, అది ఆల్రెడీ కడిగేసి పెట్టినా నేను, ఊరికే పోసి పడేయడమే అంతే. సంగడికుండలు ఏం లేవు, సింక్ ఒకటి కడగాలి అంతే.
సంగటి సంగటి సర్వ సంగటి సర్వ అన్నే ఉండింది.
బోకులు అయిపోయినాయి, అది అయిపోయింది.
సింకు కడగలే.
అబద్ధాలు బోకులు అయిపోయినాయి, ఓన్లీ సింక్ ఒక్కటే కడగాల.
ఫ్రెండ్స్ పందాలల్లో సెకండ్లలో కూడా ఓడిపోతారు కదా ఫ్రెండ్స్.
సరే ఊరే.
సెకండ్లలో ఓడిపోయినా ఓడిపోయినట్టే, పందెం పందెమే. సహాయం చేసినావు కాదనిలే, thank you, thank you so much. కాకపోతే పందెం పందెమే.
ఎవరో వస్తుంది కదా చెప్తాను.
మోది ఈ లెక్క పోయిన లెక్క సంపాదించుకొని కోసము మళ్ళీ ఇంకొక రోజు ఏదో పందెం కాచాడంట. అయితే మళ్ళీ అండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్.